Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా గుడ్ న్యూస్ అయితే ఉంది మీకు. ఎందుకంటే మీ పర్సన్ నుంచి ఈరోజు అయితే చాలామందికి మెసేజెస్ కానీ కాల్స్ కానీ రాబోతున్నాయి. కొంతమందికి REUNION కూడా జరగబోతుంది. చాలామంది అయితే మెసేజెస్ చేస్తున్నారు, మా వైఫ్ వచ్చింది, మా హస్బెండ్ వచ్చారు, REUNION జరిగింది మాకు, మా సెపరేషన్ తర్వాత మెసేజెస్ అండ్ కాల్స్ వచ్చినాయి, ఇలా వస్తూనే ఉన్నాయి, ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి. సో చాలామందికి అయితే ఈ మంత్ చాలా లక్కీయెస్ట్ మంత్ అనమాట. సో ఈరోజు రీడింగ్లో కూడా కార్డ్స్ అలానే వచ్చాయి. ఇక్కడ మీ పర్సన్ అండ్ మీరు REUNION కోసం అయితే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ కొంతమందిలో ఓన్లీ మీ పర్సన్ సైడ్ నుంచి ego issues, trust issues, third party issues ఇవన్నీ రావటం వల్ల మీకు సెపరేషన్ అయితే వచ్చింది. అండ్ అవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా తగ్గిపోయి అసలు ఎందుకు సెపరేషన్లో ఉంటున్నాం మనం అన్న ఆలోచన అయితే స్టార్ట్ అయింది ఇద్దరికి. సో ఎప్పుడైతే ఆ ఎనర్జీ స్టార్ట్ అయిందో, పవర్ఫుల్ ఎనర్జీస్ అనమాట, అంటే అవి యూనివర్స్ ఇచ్చే మీకు ఆపర్చునిటీస్ ఇవి. ఒకసారి అప్రోచ్ అయితే బాగుంటుంది అన్న ఆలోచన ఎప్పుడైతే వస్తుందో అది మీకు యూనివర్స్ ఇచ్చిన అవేర్నెస్ అనమాట మీ రిలేషన్షిప్ కోసం. మీ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి మీకు వచ్చిన ఆలోచన అది. సో రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలంటే మీరు ఫస్ట్ మాట్లాడుకోవాలి, కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వాలి. కమ్యూనికేషన్ స్టార్ట్ అయితేనే మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ కమ్యూనికేషన్ ఈ రోజు నుంచి చాలామందికి అయితే స్టార్ట్ అవబోతుంది. కొంతమంది విషయంలో ఈ కమ్యూనికేషన్ అపాలజీతో స్టార్ట్ అవుతుంది. అపాలజీ చెప్పి అక్కడ సెపరేషన్లో ఏవైతే జరిగినాయో అవన్నీ డిస్కస్ చేసుకోవడం, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏవో డిస్కస్ చేసుకోవడం, ఇలాంటివి అయితే జరుగుతాయి. ఇక్కడ మీ పర్సన్స్ చాలామంది ఏమనుకుంటున్నారంటే మీరు వాళ్ళ మీద ఏదో స్పెల్ వర్క్ చేశారని, లేకపోతే ఎవరి చేతనా చేయించారేమో అని, లేకపోతే ఇంకేదో కొంచెం నెగిటివ్గా అనుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ మీరు కూడా ఇలాంటి ఉంటాయి కదా కొన్ని స్పెల్ వర్క్స్ చేసుకునే సైన్స్ ఉంటుంది. అంటే స్పెల్ వర్క్స్ నేర్చుకోవడం అంటే తాంత్రిక్ టైప్, ఆ టైప్లో ఏవో నేర్చుకుని ఉంటారు, అందుకే నా మీద ఏమన్నా ప్రయోగించారేమో, అలాంటి విద్యలు ఏమన్నా ఉన్నాయేమో వీళ్ళకి అన్న అనుమానం కూడా ఉంది మీ పర్సన్ సైడ్ నుంచి మీ మీద. కానీ ఇక్కడ ఇవి రెండూ అబద్ధమే. ఎందుకంటే కొంతమంది అయితే మీ పర్సన్ మీద స్పెల్ వర్క్ ట్రై చేశారు కానీ అదైతే వర్కౌట్ చేయలేదు. ఓన్లీ మేనిఫెస్టేషన్ అయితే ఇక్కడ పనిచేసింది, కానీ మీ స్పెల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వేస్ట్, అవేం పని చేయలేదు. అంటే సరిగా చేయలేదు మీరు, లేకపోతే ఎక్స్పర్ట్ చేత చేయించలేదు, సో అవి పని చేయలేదు. కొంతమంది అయితే ఇక్కడ ఈ రిలేషన్ని ఇంతటితో ఎండ్ చేసుకుని న్యూ రిలేషన్ స్టార్ట్ చేసుకోవాలని అయితే చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చెప్పాను కదా ఆల్రెడీ, సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వెల్దియెస్ట్ పర్సన్ అనమాట సెకండ్ పర్సన్. సో ఆ సెకండ్ పర్సన్ని యాక్సెప్ట్ చేసేయాలి, తొందరగా సెటిల్ అయిపోవాలి లైఫ్లో అని అయితే ఆలోచిస్తున్నారు. సో అలాంటి వాళ్ళకైతే రీయూనియన్ ఇంకా ఈ జన్మలో అవ్వదు. ఎందుకంటే మీరు అలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఇంకేమీ ఎక్స్పెక్ట్ చేయకండి, వాళ్ళు ఇంకా ఎప్పటికీ తిరిగి రారు. ఎందుకంటే వాళ్ళకి ఒక యాంగ్జైటీ రిగార్డింగ్ మనీ, రిలేషన్షిప్ కాదు. రిగార్డింగ్ రిలేషన్షిప్ అయితే మీ దగ్గరికి వస్తారు, లేదు వాళ్ళకి ఓన్లీ సెటిల్మెంట్, మనీ, పవర్ ఇవన్నీ కావాలి, లగ్జరీస్ ఇవన్నీ కావాలి వాళ్ళకి. అలా అనుకున్న వాళ్ళు రిలేషన్షిప్కి వాల్యూస్ ఇచ్చే వాళ్ళు ఉండరు. సో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి రీయూనియన్ కానీ కాల్స్ అండ్ మెసేజెస్ కానీ మీరు ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ అస్సలు చేయకండి. ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా మీ దగ్గర నుంచి ఓన్లీ మీ రిలేషన్షిప్ కావాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అదే అసలు జెన్యున్ రిలేషన్షిప్ మీకు. వాళ్ళ దగ్గర మనీ తీసుకుని వీళ్ళ దగ్గర మనీ తీసుకుని మళ్ళీ ఆ మనీ తీసుకుని వచ్చి మీ మీ పర్సన్కి ఇవ్వడం, లేకపోతే మీ పర్సన్ అలా తీసుకొచ్చి ఇవ్వడం, ఇవి వచ్చి మీకు ఇవ్వడం, ఇలాంటివన్నీ మీ రిలేషన్షిప్లో ఉన్నాయి అంటే అది ఓన్లీ ఆఫ్టర్ మ్యారేజ్ జరుగుతుంది. బిఫోర్ మ్యారేజ్ ఇవన్నీ జరిగినాయి అంటే అది ఓన్లీ కమర్షియల్ రిలేషన్షిప్ అని అనొచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ఎప్పుడైతే ఈ మనీ సప్లై ఆపేస్తారో, మీరు మనీ హెల్పింగ్ ఆపేస్తారో ఆ రోజు మీ రిలేషన్షిప్ కట్ అయిపోతుంది. ఇంకా అసలు మీరు ఎంత బాధపడుతున్నారు అని కూడా ఆలోచించరు, ఆ రోజుతో కట్ చేసుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళకి మనసులో ఏమి ఉండదు, ఓన్లీ మనీ మనీ మనీ, ఎటు చూసినా వాళ్ళకి అదే కనిపిస్తుంది. ఇంకా తొందరగా రీయూనియన్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు అండ్ మెసేజెస్, కాల్స్ రావాలి అండ్ మీకు జనాకర్షణ ఏదైతే ఉందో అది కావాలి అని అనుకున్న వాళ్ళు క్రిస్టల్స్ వేసుకోండి. ఈ క్రిస్టల్స్ మీకు బాగా ఉపయోగపడతాయి ఇలాంటి విషయాల్లో. ఏ క్రిస్టల్స్ వేసుకోవాలి ఏంటి అనేది నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను చెప్తాను మీకు. ఇక్కడ ఏదైతే మీరు ప్లాన్ చేసుకుంటున్నారో ఫ్యూచర్ ప్లాన్స్ అవన్నీ కూడా మీ పర్సన్ సైడ్ నుంచి కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్యూచర్ ప్లాన్స్ సేమ్ ప్లాన్స్ అనమాట. అంటే మ్యారేజ్, పిల్లలు, ఒక ఓన్ హౌస్, ఇవన్నీ కూడా ఉన్నాయి మీ పర్సన్ సైడ్ నుంచి. అంటే అదొక ఏమంటారు దాన్ని, ఒక సింపుల్ లైఫ్ లీడ్ చేయాలి అన్న కోరిక అయితే ఉంది మీ పర్సన్ సైడ్ నుంచి. మీ పర్సన్కి ఒక చిన్న ఇల్లు, పిల్లలు ఉండాలి, ఫ్యామిలీ ఉండాలి, ఇద్దరు సంతోషంగా ఉండాలి, ఇలాంటి ఆలోచనలు అయితే ఉన్నాయి. సింపుల్ లైఫ్ లీడ్ చేస్తే చాలు అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈ పర్సన్ మీ పర్సన్ సైడ్ నుంచి. కొంతమందికి మాత్రం ఓన్లీ లగ్జరీ లైఫ్ మాత్రమే కావాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్ ఇక్కడ ఎప్పుడు మీకోసమే ఆలోచిస్తున్నారు. నైట్ అయితే అసలు పడుకోవట్లేదు మళ్ళీ. ఎందుకు అంటే అసలు ఈ సిచ్యువేషన్ తీసుకొచ్చింది మీ పర్సన్ అని రియలైజ్ అయ్యారు. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు కాబట్టి మళ్ళీ ఈ సిచ్యువేషన్ని నార్మల్ పొజిషన్కి తీసుకురావాలి, నార్మల్ స్టేజ్కి తీసుకురావాలి, థర్డ్ పార్టీతో రిలేషన్స్ కట్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు. బట్ కొంతమంది అయితే ఇప్పటి వరకు మైండ్ గేమ్ ఆడిన వాళ్ళైతే కనిపిస్తున్నారు ఎక్కువ ఇక్కడ. కానీ ఆ మైండ్ గేమ్ ఆడటం కూడా ఇప్పుడు తప్పు అని అయితే తెలుసుకున్నారు. ఎందుకంటే మీది జెన్యున్ రిలేషన్ కాబట్టి, మీది ట్రూ లవ్ కాబట్టి మీతో మైండ్ గేమ్స్ ఆడటం తప్పు అనేసి తెలుసుకున్నారు. సో అవన్నీ పక్కన పెట్టి, మీ మధ్యన ఉన్న డిఫరెన్సెస్ కూడా పక్కన పెట్టి మీతో రీయూనియన్ అవ్వడానికి ముందుకు వస్తున్నారు. సో ఫస్ట్ కమ్యూనికేషన్, ఇన్ని రోజులు మీరు మెసేజెస్, మీరు కాల్స్ చేసి విసిగిపోయి ఉన్నారు కాబట్టి ఇంకా మీరు చెయ్యరు ఏమో అనుకుని మూవ్ ఆన్ అయిపోతారేమో అనుకుని, అండ్ మీ దగ్గర నుంచి వచ్చే మిక్స్డ్ సిగ్నల్స్ చూసి భయపడి మీరు ఇంకా అయిపోయింది రిలేషన్షిప్ అయిపోతుంది, నేను ఇలాగే స్టబన్గా కూర్చుంటే అని అనుకుని మీకు మెసేజ్ చేస్తారు, మెసేజ్ కాల్స్ చేస్తారు త్రూ సోషల్ మీడియా. కొంతమందికి టెక్స్ట్ మెసేజెస్ కూడా రావచ్చు. డిస్టెన్స్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి ఈమెయిల్స్ రావచ్చు, చెక్ చేసుకుంటూ ఉండండి.
ఎప్పుడైతే మీరు మీ ఎనర్జీస్ని వెనక్కి తీసుకున్నారో అక్కడ యాక్షన్ స్టార్ట్ అయింది. చాలామంది అయితే గమనించుంటారు, మీరు కాంటాక్ట్ చేయడం ఎప్పుడైతే ఆపేస్తారో వాళ్ళు మీకోసం ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. థర్డ్ పార్టీతో రిలేషన్ కట్ చేసుకోవాలి అని అయితే చాలా ఫైట్ చేస్తున్నారు వాళ్ళతో, థర్డ్ పార్టీ ఫ్యామిలీతో అండ్ మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్తో చాలా ఫైట్ చేస్తున్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ ఎంత ఫైట్ చేసినా కూడా ఇంకా మనసులో భయం అయితే ఉంది, ఈ థర్డ్ పార్టీ అసలు వదులుతుందా వదలదా, అసలు ఈ గొడవ మన లైఫ్లోంచి వెళ్ళిపోతుందా వెళ్ళదా అన్న ఆలోచనలో ఉన్నారు. కొంచెం భయం కూడా ఉంది మీ పర్సన్కి, ఎందుకంటే బలవంతంగా ఏమైనా థర్డ్ పార్టీని తీసుకొచ్చి మ్యారేజ్ చేసేస్తారా అన్న భయం కూడా ఉంది మీ పర్సన్కి. మీ పర్సన్ ఎంత బిజీగా ఉన్నా, ఎంత వర్క్ చేసుకుంటూ ఉన్నా మధ్యలో మళ్ళీ మిమ్మల్నే తలుచుకోవడం, మీకోసం ఆలోచించడం, అసలు ఇప్పుడు అప్రోచ్ అయితే మళ్ళీ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేస్తారా, తిడతారా, కొడతారా అన్న భయం కూడా ఉంది మీ పర్సన్కి. ఇక్కడ కొంతమంది విషయంలో మీ పర్సన్ కాంటాక్ట్ చేయొచ్చు మిమ్మల్ని, లేదు అంటే మీరు మీ పర్సన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొన్ని లస్ట్కి సంబంధించిన కోరికలు కూడా ఉన్నాయి మీ పర్సన్కి ఇక్కడ. సో యూనివర్సే మీ ఇద్దరిని కలపడానికి ఒక అడుగు ముందుకేసి వచ్చిందనమాట. ఇప్పుడు ఈ మంత్ మీకు ఒక ఛాన్స్ ఇచ్చింది యూనివర్స్ మీకు. ఇక్కడ మ్యారేజ్ కార్డ్, ఎంగేజ్మెంట్ కార్డ్స్ ఇవన్నీ కూడా వచ్చినాయి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎంగేజ్మెంట్ కూడా చేసుకోవచ్చు విదిన్ త్రీ మంత్స్. మీతో ఎంగేజ్మెంట్ కొంతమందికి సీక్రెట్గా జరుగుతుంది అండ్ మ్యారేజ్ కూడా సీక్రెట్గా జరుగుతుంది చాలామందికి. కొంతమందికి మాత్రమే అది తర్వాత మీ పేరెంట్స్ యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది విషయంలో మీరే మీ పేరెంట్స్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకుంటారు, అది కూడా జ కనిపిస్తుంది ఇక్కడ. కానీ ఏదేమైనా కానీ మీరు మీరిద్దరూ కలిసి మ్యారేజ్ అయితే చేసుకుంటారు. మీ ఇద్దరికే మ్యారీడ్ లైఫ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే థర్డ్ పార్టీ కనిపించట్లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీ ఎంత స్ట్రాంగ్ అయినా కూడా ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లో ఉండదు. ఇన్ కేస్ మీ సైడ్ నుంచి థర్డ్ పార్టీ ఉన్నా ఆ థర్డ్ పార్టీ ఉండదు మీ మధ్య.
అదైతే ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. అండ్ మీరిద్దరూ కలిసి ఏమైతే జాబ్ చేస్తారో, బిజినెస్ చేస్తారో, ఇద్దరూ కలిసి సంపాదించే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ బిజినెస్ వాళ్ళ బిజినెస్సే ఎక్కువ కనిపిస్తుంది. సో ఇద్దరూ కలిస్తే మంచిగా ఫైనాన్షియల్గా మీరు డెవలప్ అవ్వచ్చు, పబ్లిక్లో ఒక మంచి ఇమేజ్ తెచ్చుకోవచ్చు మీరు ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తే. ఎందుకంటే చాలా మంచి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చాలామందికి సోషల్ మీడియాలో స్పయింగ్ అయితే జరుగుతుంది. ఎందుకంటే అబ్జర్వ్ చేస్తున్నారు మిమ్మల్ని, ఏం చేస్తున్నారు, ఏ టైంకి ఏం చేస్తున్నారు, ఏ టైంకి లాగిన్ అవుతున్నారు, ఎప్పుడు లాగౌట్ అవుతున్నారు. ఆన్లైన్ ఉన్న యాప్స్ అన్నిటిలో కూడా మీరు మెసేజెస్ చెక్ చేసుకోండి ఒకసారి. మీరు ఏదైతే చాట్ చేస్తారో ఆ యాప్స్ అన్నిటిలో కూడా మెసేజెస్ చెక్ చేసుకోండి. ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళు. ఆన్లైన్లో ఏదో మీకు అంటే ఇన్స్టాగ్రామ్ ఆర్ ఫేస్బుక్ అలాంటి వాటిల్లో ఏదో ఒక మెసేజ్ అయితే వచ్చి ఉండొచ్చు. ఇక్కడ కొంతమంది మాత్రం మీతో కాంటాక్ట్ చేయాలని ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇంకా ఫైనాన్షియల్గా సెటిల్మెంట్ కాలేదు, వాళ్ళకి స్టెబిలిటీ రాలేదు. సో వాళ్ళు ఏమని ఆలోచిస్తున్నారంటే, ఇన్ కేస్ మీరు రీయూనియన్ అయ్యి ఆ రిలేషన్ మ్యారేజ్ వరకు వెళ్ళినా మిమ్మల్ని హ్యాపీగా ఉంచగలరా, మళ్ళీ ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏమైనా రావటం వల్ల మళ్ళీ విడిపోతారా, ఇవ ఇలాంటి ఆలోచనలు కూడా ఉన్నాయి మీ పర్సన్ సైడ్ నుంచి. మీ పర్సన్కి మీరైతే ఒక అబండెంట్ లైఫ్ లీడ్ చేస్తున్నట్టయితే తెలుసు, కానీ మీ పర్సన్ అలాంటి లైఫ్ లీడ్ చేయట్లేదు అక్కడ చాలామంది విషయాల్లో. కొంతమంది మీ పర్సన్ సైడ్ కూడా బాగానే ఉన్నారు, వెల్ సెటిల్డ్ నుంచే ఫ్యామిలీస్ నుంచే వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి ఇష్యూస్ ఉండవు, వాళ్ళు ఫ్రాంక్గా మీకు మెసేజ్ చేస్తారు, అదేం అలాంటి ఇష్యూస్ ఉండవు. కొంతమందికి మాత్రం ఉన్నాయి ఇలాంటి. సో మీ రీయూనియన్ కొంచెం లేట్ అవ్వడానికి కారణం కూడా అదే.
Trust issues, ego issues and age, religion ఇలాంటి డిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పక్కన పెట్టి మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. ఏదేమైనా కూడా three months or five months లోపు మీకు మీ పర్సన్తో ఎంగేజ్మెంట్ అయితే అవుతుంది. అది సీక్రెట్ అవనివ్వండి, పేరెంట్స్ చేసింది అవనివ్వండి, ఎంగేజ్మెంట్ తప్పకుండా అవుతుంది. సెవెన్ మంత్స్లో మ్యారేజ్ కూడా అవుతుంది. అంటే maybe next Jan twenty twenty five జాన్లో చాలామందికి మ్యారేజెస్ అవుతాయి. ఇక్కడ రీడింగ్ చూసేవాళ్ళు చాలామంది సింగర్స్ అయి ఉండొచ్చు, లాయర్స్ అయి ఉండొచ్చు, ఆస్ట్రాలజర్స్ అయి ఉండొచ్చు, కంటెంట్ క్రియేటర్స్ అయి ఉండొచ్చు, ఇలా అకల్ట్ సైన్స్ నేర్చుకున్న వాళ్ళు అయి ఉండొచ్చు. ఎవరైనా కూడా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి ఈ మంత్. ఇది general, collective and timeless reading. So ఈ వీడియో మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఎవరికోసమైనా చూడొచ్చు. ఈ ఈ వీడియో మీ చేరే మీకు చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో రెజొనేట్ అవుతుంది. సో ఈ రోజుకి ఎనర్జీ ఇంతే వచ్చిందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Reunion remedies, personal readings, gem stones, crystals, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్రీ సర్వీసెస్ అయితే లేవు. సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి, వృషభ రాశి, మిథున రాశి, కన్యా రాశి కనిపిస్తుంది. అండ్ కుంభరాశి కూడా కనిపిస్తుంది. కర్కాటక రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, మీనరాశి కూడా కనిపిస్తుంది. లక్కీ నెంబర్స్ విషయానికి వస్తే number one and four. Alphabets విషయానికి వస్తే A, C, D, R, L, V.
సో ఇవి ఆల్ఫాబెట్స్, రాసులు, లక్కీ నెంబర్స్. సో వీడియో ఎవరికైనా రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది మీలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి, సో వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి. Thanks for.